హాయ్ ఫ్రెండ్స్, మీతో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ డిస్కస్ చేయబోతున్నా. మనం యూజువల్గా క్యాప్సిల్స్, ట్యాబ్లెట్స్ చూస్తుంటాం, కానీ రెండింటికి డిఫరెన్స్ ఏంటని ఎప్పుడు ఆలోచించాం. సో ఈరోజు నేను మీకు ఆ డిఫరెన్స్ ఏంటో చెప్పబోతున్నా. అసలు క్యాప్సిల్ అంటే ఏంటి, ట్యాబ్లెట్ అంటే ఏంటి, అవి ఎలా తయారు చేస్తారు, రెండింటి డిఫరెన్స్ ఏంటి, అసలు ఎలాంటి సిచ్యువేషన్లో అవి వాడాలి అనేది నేను మీకు ఈరోజు క్లియర్గా చెప్పబోతున్నా. Let's get into the video. Tablet ఏంటంటే ఒక పౌడర్ ఫామ్ని బాగా హార్డ్గా కంప్రెస్ చేసి దాన్ని ఒక హార్డ్ మెటీరియల్ లాగా తయారు చేసి దాన్ని ట్యాబ్లెట్ అంటారు. క్యాప్సిల్ ఏంటంటే ఒక చిన్న షెల్ లోపల మనకు కావాల్సిన మెడిసిన్ పెట్టి దాన్ని మనం యూస్ చేస్తే దాన్ని క్యాప్సిల్ అంటారు. సో మనం డైరెక్ట్ మెడిసిన్ తీసుకుంటే దాన్ని ట్యాబ్లెట్ అంటాం. అదే ఒక షెల్ లోపల పెట్టి మనం మెడిసిన్ తీసుకుంటే దాన్ని క్యాప్సిల్ అంటాం. బేసిక్గా డిఫరెన్స్ అయితే అంతే. రెండు మనకి డైజెషన్ ద్వారానే మన బాడీలోకి మెడిసిన్ పంపిస్తాయి. కానీ డిఫరెన్స్ ఎక్కడ వస్తుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డోసేజ్ అండ్ ఎలా తయారు చేస్తారు, దాని టేస్ట్ అండ్ బాడీలో ఎంత స్పీడ్గా డిజాల్వ్ అవుతుంది, దీన్ని బట్టి మనం రెండింటిని డిఫర్ చేస్తాం. ట్యాబ్లెట్స్ అనేవి మనం డైరెక్ట్గా తీసేసుకుంటాం, కానీ క్యాప్సూల్స్ అనేవి షెల్ లోపల లిక్విడ్ కానీ లేకపోతే పౌడర్ కానీ ఇన్సర్ట్ చేస్తారు. ట్యాబ్లెట్స్ అనేవి మనం బ్రేక్ చేసి డోసెస్ ఎంత అవసరమో అంత యూజ్ చేయొచ్చు, కానీ క్యాప్సూల్స్ అలా యూజ్ చేయలేము. మనం బాడీలో మెడిసిన్ స్పీడ్గా డిజాల్వ్ అవ్వాలి అని అనుకుంటే మనం ఎక్కువ పర్సెంట్ క్యాప్సూల్సే యూజ్ చేస్తాం. కొంచెం స్లోగా డిజాల్వ్ అయినా పర్లేదు అనుకున్నప్పుడు మాత్రమే ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తాం. మోస్ట్ ఆఫ్ the tablets చేదుగా ఉంటాయి. మనకు ఆ చేదు తెలియకుండా పైన ఒక లేయర్ వేస్తారు. కానీ క్యాప్సూల్స్ అలా కాదు. క్యాప్సూల్స్ తయారవడమే ఒక షేల్తో తయారవుతాయి. క్యాప్సూల్స్ తయారు చేయడానికి జెలిటన్ లేదా ప్లాంట్స్ బేస్డ్ పాలిమర్స్ యూజ్ చేస్తారు. దానివల్ల మనకి టేస్ట్ పెద్దగా తెలియదు, మెడిసిన్ టేస్ట్ కూడా మనకి తెలియదు. కానీ మనం ఎక్కువగా ట్యాబ్లెట్సే చూస్తున్నాం, ఎందుకంటే ట్యాబ్లెట్స్ అనేవి లో కాస్ట్. కానీ క్యాప్సూల్స్ అలా కాదు. క్యాప్సూల్స్ కొంచెం కాస్ట్లీ. ట్యాబ్లెట్స్ అనేవి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. క్యాప్సూల్స్ అనేవి తడి తగిలినా ఎక్కువ వేడి తగిలినా ఈజీగా పాడైపోతాయి అండ్ కాస్ట్లీ కూడా. ట్యాబ్లెట్స్లో ఎక్కువ percent fillers, lubricants, binders use చేస్తారు. ఎందుకంటే ట్యాబ్లెట్ అనేది పౌడర్ ఫామ్లో ఉంటుంది. పౌడర్ ఫామ్లో ఉన్నది ఈజీగా విరిగిపోకుండా ఉండడానికి బైండర్స్ అండ్ మనకి డోసెస్ కొంతవరకే అవసరం, ఎక్కువ డోసేజ్ అవసరం లేదు. ఆ డోసేజ్ కోసం కొంచెం క్యాప్సూల్ సైజ్ పెంచడానికి ఫిల్లర్స్ ఇలాంటివి యూజ్ చేస్తారు. క్యాప్సూల్స్ అనేవి క్యాప్సూల్స్లో ఎక్కువ పర్సెంట్ పౌడర్స్, గ్రాన్యూల్స్. గ్రాన్యూల్స్ అంటే బేసిక్గా చిన్న చిన్న ట్యాబ్లెట్స్ అనుకోండి, చిన్న చిన్న ట్యాబ్లెట్స్ని గ్రాన్యూల్స్ అంటారు. అండ్ కొన్ని కొన్నిసార్లు లిక్విడ్ కూడా ఫిల్ చేస్తారు క్యాప్సూల్స్లో. ఫిల్ చేసిన తర్వాత దాన్ని సాఫ్ట్ జెల్తో సీల్ చేస్తారు. సీల్ చేసి డ్రై చేసి మనకి క్యాప్సూల్ రూపంలో ఇస్తారు. రెండింటికి ప్రోస్ అండ్ కాన్స్ ఉన్నాయి. ట్యాబ్లెట్స్ అనేవి కాస్ట్ తక్కువ, మనం బ్రేక్ చేసి కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎక్కువ కాలం స్టోర్ చేయొచ్చు. కానీ అవి టేస్ట్ బాగు.
అలా కాకుండా మనం క్యాప్సూల్ తీసుకుంటే తక్కువ టైం స్టోర్ చేసుకోవచ్చు, కాస్ట్ ఎక్కువ, కానీ టేస్ట్ బాగుంటాయి, మెడిసిన్ యాక్యురేట్ ఉంటుంది. ఫైనల్గా చెప్పాలంటే మనకి టేస్ట్ బాగుండాలి, మనం స్వాలో చేయడానికి ఈజీగా ఉండాలనుకుంటే క్యాప్సూల్. ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవాలి, తక్కువ కాస్ట్లో అయిపోవాలనుకున్నప్పుడు ట్యాబ్లెట్స్ యూస్ చేస్తాం. సో ఇది నా ఫస్ట్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోవద్దు. Thank you.